మిత్రులకు, శ్రేయాభిలాషులకు, గ్రామ ప్రజలకు మరియు మండల ప్రజలకు మరియు మా నియోజకవర్గ చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మేడిపల్లి సత్యం గారికి మరియు జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మరియు చీఫ్ విప్ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్ గారికి నా యొక్క శుభాభినందనలు. ఈ కొత్త సంవత్సరం సందర్భంగా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. సంఘాలకు మరియు జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త సంవత్సరంలో ప్రజలు ఆరోగ్యంగా అష్టాఐశ్వర్యాలతో ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. నా పేరు దొమ్మాటి శంకరయ్య, రిటైర్డ్ మేనేజర్, వెలిచాల గ్రామం. రిటైర్డ్ మేనేజర్, వెలిచాల గ్రామము, కాంగ్రెస్ సీనియర్ లీడర్ను.